అందరికీ నమస్తే. MANA TELUGU BHARATHAM ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ బిల్వపత్రి చెట్టు దగ్గర వచ్చారు వీళ్ళు. అసలు ఎందుకు బిల్వ బిల్వపత్రం అనేటువంటిది శివునికి చాలా ప్రీతిపాత్రమైనటువంటిది అంటారు, చాలా ఇష్టమైనటువంటి ఆకు అని చెప్తారు. ఇదేనండి. మరి బిల్వపత్రం మనకిచ్చేటువంటి సందేశం ఏంటి? ఇందులో మూడు దళాలే, అంటే మూడు ఆకులు మాత్రమే ఉన్నాయి. ఇందుకు చూద్దాం ఏంటి దీని అర్థం అంటే, దీనికోసం ఒక అష్టకమే ఉంది. అంటే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం అన్నారండి. అంటే ఈ బిల్వ ఏదైతే మనము శివునికి ఇష్టమని చెప్తున్నామే, ఈ మూడింటి నుంచి ఈ మూడు ఆకుల ద్వారా మనకిచ్చేటువంటి సందేశం ఏంటంటే, ఇది బిల్వపత్రం నుంచి మూడు యొక్క అంటే సృష్టి మొత్తం త్రిగుణాతీతమే అనేటువంటి విషయాన్ని ఇక్కడ నుంచి గమనించాలి మొదట. అంటే సృష్టి మొత్తము త్రిగుణాతీతంగానే ఉంటుంది, ఎందులోనైనా చూసినప్పటికీ మూడు గుణాల సమ్మేళనంతోనే ఉందండి. సో దాంట్లో భాగంగా సత్వగుణము, రజోగుణము, తమో గుణాన్ని కలిగి ఉన్నటువంటి ఈ ప్రకృతి, మనుషులు అలానే మనుషుల్లోనూ ఈ మూడు గుణాలు ఉంటాయి, ప్రకృతిలోనూ ఈ మూడు గుణాలు ఉంటాయి. అంటే వీటి ద్వారా ఏర్పడినటువంటి మన జీవుడు కాబట్టి మన అన్నింటిలో కూడా ఈ మూడు గుణాలు ఉంటాయి. అయితే ఈ మూడు గుణాలకు అతీతంగా ఎదగాలి అనేటువంటిది ఈ బిల్వపత్రి మనకిచ్చేటువంటి సందేశం. అయితే మొదట మనలో ఉన్నటువంటి మూడు గుణాలలో ప్రధానంగా తమో గుణాన్ని చూసుకున్నట్లయితే, తమో గుణాన్ని తమో గుణం అంటే ఏమేమి వస్తుంది? హింసా ప్రవృత్తి, బద్ధకము, సోమరితనము, నిద్రపోతు, ఇలాంటి గుణాలన్నీ కూడా తమో గుణంలోకి వస్తాయి. ఇటువంటి గుణాలను విడనాడి రజోగుణం ఉంది ఇప్పుడు తర్వాత రెండవది. రజోగుణం ఏంటి? కక్షలు, కార్పణ్యాలు, పంతాలు, పట్టింపులు, పోటీతత్వము, ఈ విషయాలన్నీ కూడా మనకి ఈ రెండవ గుణమైనటువంటి రజోగుణంలోకి వస్తాయి. అంటే వీటిని కూడా తగ్గించుకుని తమో గుణాన్ని పూర్తిగా వదిలిపెడుతూ రజోగుణాన్ని సంస్కరించుకుంటూ సత్వగుణంలోకి ఎదగాలి. సత్వగుణం అంటే ఏంటి? సజ్జన సజ్జనత్వం గురించి చెప్పేది. అంటే సత్యాన్ని పాటించడము, ధర్మబద్ధంగా జీవించడము, మంచి పనులు చేయడము. అయితే చివరికి సత్వగుణము ద్వారా కూడా అది ఎక్కువైనప్పటికీ కూడా కష్టమే, అది చివరికి మన యొక్క అహానికి దారితీస్తుంది, అంటే గర్వానికి దారితీస్తుంది. కాబట్టి మొదట తమో గుణాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తి తమో గుణం ద్వారా రజోగుణాన్ని తమో గుణాన్ని పూర్తిగా వదిలేసుకోవాలి, రజోగుణాన్ని సంస్కరించుకుంటూ సత్వగుణానికి చేరుకోవాలి. ఇది ఈ యొక్క బిల్వపత్రం ద్వారా చెప్పేటువంటి సందేశం. ఒకానొక స్థాయిలో ఉన్నత స్థితికి చేరుకునేటువంటి స్థాయిలో మూడు గుణాలకు అతీతంగా ఎదగాలి, అదే త్రిగుణాతీత స్థితి అనేటువంటిది ఎన్నో మనకు లలితా సహస్రంలో కానీ, ఆ తర్వాత విష్ణు సహస్రంలో కానీ మనకు ఎన్నో శాస్త్రాల్లో చెప్పడం ఏంటంటే త్రిగుణాతీత స్థితికి ఎదగాలనేటువంటి విషయాన్ని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అటువంటి స్థితికి పరమశివుడు ఎదగలిగాడు. ఆయన మనకిచ్చేటువంటి సందేశం ఇది. ఆ యొక్క బిల్వపత్రం ద్వారా మనము ఈ త్రిగుణాతీతంగా ఎదగాలి అనేటువంటి సందేశాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం మనమంతా కూడా. అందరికీ ధన్యవాదాలు.